ప్రియమైన దేవుని బిడ్డలారా, గత పాఠంలో మనం యోబు గ్రంథం ముప్పై రెండో అధ్యాయంలో ఎన్నో పాఠాలు నేర్చుకున్నాము. ఈ రోజుల్లో యువకులను ఆగబట్టడం పెద్దవారికి కష్టమైపోతోంది. వారికి ఎన్నెన్నో సమస్యలు ఎదురవుతున్నాయి. వైజ్ఞానికంగా లోకం చాలా త్వరితంగా పరిగెత్తిపోతోంది. దేవుని కంటే ఎక్కువ తెలుసుననుకునే వారికి కనువిప్పు కలగాలి. మనిషి తన పాపాన్ని తాను గుర్తించాలంటే, మనిషి దేవునికి విధేయుడవ్వాలంటే అప్పుడప్పుడు దేవుడు అతనికి రెండు మూడు సార్లు నెత్తిన మొట్టాలి. ఎదటివారిలో తప్పులెనడం కాదు, దేవుని బిడ్డలు మొదట తమ తప్పు తాము తెలుసుకోవాలి. దేవునికి లోబడి ఉన్నాను అనే భావనలో అతిశయించేవారు కూడా ఉన్నారు. వారు ఆధునిక పరిసయ్యులు. ఎలీహు మాట్లాడుతూ అన్నాడు, ముప్పై రెండో అధ్యాయం పదహారు పదిహేడు వచనాలు. వారికి ఏమీ ప్రత్యుత్తరము చెప్పటం లేదు. వారు మాట్లాడకపోవటం చూచి నేను ఊరుకుంటానా? నేనియ్యవలసిన ప్రత్యుత్తరం నేనిస్తాను. నేను నా తాత్పర్యం తెలుపుతాను. తన అంతరంగమున ఉన్న ఆత్మ తనను బలవంతం చేస్తున్నది అంటున్నాడు. విశ్వాసులారా, అలనాటి యోబు స్నేహితుల కోవకు చెందిన బోధకులు ఈ రోజున మన మధ్యన లేకపోలేదు. ఎలీఫజులాగా స్వకీయ అనుభవాలు, జోఫరు లాంటి ధర్మశాస్త్ర సిద్ధాంతులు, బిల్దదు లాంటి మానవతావాదులు ఉన్నారు. గాని మనకు కావలసింది క్రీస్తు లాంటి బోధకులు, ఆయన లాంటి మనసు గల బోధకులు, ఆయన ఆత్మచేత నింపబడిన బోధకులు. సామెతలు పదిహేనో అధ్యాయం మొదటి వచనం ఏమంటోంది? మృదువైన మాట కోపాన్ని చల్లారుస్తుంది, నొప్పించే మాట కోపాన్ని రేపుతుంది. బోధకులు, ప్రసంగికులు ఈ నియమం జ్ఞాపకం ఉంచుకుంటే ఎంతో మేలు. సరే, ఇప్పుడు యోబు గ్రంథం ముప్పై మూడో అధ్యాయం మొదటి వచనం నుండి. ఎలీహు ఎన్నెన్నో ఆధ్యాత్మిక సత్యాలను తన ప్రసంగంలో పలుకుతున్నాడు. యోబు, దయచేసి నా వాదము ఆలకించు, నా మాటలన్నీ చెవిని పెట్టు. ఇదిగో నేను మాట్లాడనారంభించాను, నా నోట నా నాలుక ఆడుతున్నది, నా మాటలు నా హృదయ యథార్థతను తెలుపుతున్నాయి, నా పెదవులు జ్ఞానమును యథార్థంగా పలుకుతాయి. దేవుని ఆత్మ నన్ను సృజించింది, సర్వశక్తుని యొక్క శ్వాసము నాకు జీవమిచ్చింది. ఎలీహు ఏమంటున్నాడు? దేవుడు సృష్టికర్త. నేను దేవుని ఆత్మ ద్వారా మాట్లాడుతున్నాను.
ఒకటి పేతురు నాలుగో అధ్యాయం పదకొండో వచనంలో చెప్పబడినట్లు ఒకడు బోధించిన ఎడల దైవోక్తులను బోధించినట్లు బోధించాలి. తాను మాట్లాడేవి దేవోక్తులు కాకపోతే బోధకుడు మాట్లాడకూడదు, నోరు తెరవకూడదు, అంతే. దేవుని వద్దకు రావడానికి అనేక మార్గాలుండవు, ఒకటే మార్గం. యేసే మార్గం, సత్యం, జీవం. కృపచేత విశ్వాసము ద్వారా రక్షించబడతాము. యేసే దేవుడు. ఆయన దేవుని కుమారుడు. ఆయన కన్యక గర్భాన జన్మించినవాడు. ఆయన ఆశ్చర్యకరుడు. ఆయన శిలువపై మనందరికీ ప్రత్యామ్నాయంగా మరణించాడు. మూడో రోజు మృత్యుంజయుడై లేచాడు. పరలోకానికి ఆరోహణమై వెళ్ళాడు. ఆయన ఇప్పుడు దేవుని కుడిపార్శ్వాన కూర్చున్న సజీవుడు. త్వరలో ఆయన వస్తాడు. అవును ప్రియ విశ్వాసి, మేము ప్రకటించేది దైవోక్తులు, దేవుని వాక్యమే. అది సత్యం. అవిశ్వాసులేమి మాట్లాడగలరు చెప్పండి? దేవోక్తులుగా దేవుని వాక్యాన్ని బోధిస్తున్నాము. ఎలీహు అంటున్నాడు, నీకు చేతనైన ఎడల నాకు ఉత్తరమివ్వు, నా ఎదుట నీ వాదం స్థిరపరుచుకో, వ్యాజ్యమాడు. దేవుని ఎడల నేను నీ వంటి వాడనే, నేను జిగటమన్నుతో చేయబడిన వాడనే. యోబు పక్షాన తాను విజ్ఞాపన చేస్తానంటున్నాడు ఎలీహు. ఏడో వచనం, నా వలని భయం నిన్ను బెదరించదు, నా చేయి నీ మీద బరువుగా ఉండదు. నిశ్చయముగా నీ పలుకులు నా చెవిని పడ్డాయి, నీ మాటల ధ్వని నాకు వినబడింది. నేను నేరము లేని పవిత్రుడను, మాలిన్యము లేని పాపరహితుడను. ఈ మాటలు ఆత్మస్వరం. యోబు, దేవుడు ఏమి చేసినా ఏమి చెప్పినా నీకు ఆయన సంజాయిషీ చెప్పుకోవలసిన అవసరం లేదు. ఆయన నా మీద తప్పులు పట్టించడానికి సమయం వెతుకుతున్నాడు. నన్ను పగవాడుగా భావిస్తున్నాడు. ఆయన నా కాళ్లు బొండలో బిగిస్తున్నాడు. నా త్రోవలన్నిటినీ కనిపెడుతున్నాడని నీవంటున్నావే యోబు. ఈ విషయంలో నీవు న్యాయం కనిపెట్టలేదు. నేను నీకు ప్రత్యుత్తరం చెబుతాను, విను. దేవుడు మనిషి కంటే గొప్పవాడు. దేవుని స్థానాన్ని ఏ మానవుడు ఆక్రమించజాలడు. తన క్రియలలో దేవుని గూర్చి దేవుడు ప్రత్యుత్తరమివ్వడు. దేవుడు నరుల శక్తికి మించినవాడు. నీవెందుకు ఆయనతో పోరాడుతున్నావు? ప్రతిదానికి దేవుడు నీకు కారణం చెప్పాలా? అలా కాదు. నీవు దేవుణ్ణి నమ్ముకో, ఆయనే నిన్ను చెయ్యి పట్టుకొని నడిపిస్తాడు.
దేవుడు ఒక్కసారే పలుకుతాడు, రెండుసార్లు పలుకుతాడు. అయితే మనుషులు అది కనిపెట్టరు. మంచం మీద కునికే సమయాన గాఢనిద్ర పట్టినప్పుడు కలలో రాత్రి కలిగే స్వప్నంలో ఆయన వారి చెవులను తెరుస్తాడు. వారి కోసం ఉపదేశం సిద్ధపరుస్తాడు. ఈ విధంగా నరులు గర్విష్ఠులు కాకుండా తాము తలచిన కార్యమును మానుకునేటట్లు చేస్తాడు. గోతికి పోకుండా వారిని కాపాడతాడు. కత్తి వలన నశించకుండా వారి ప్రాణాన్ని ఈ విధంగా తప్పిస్తాడు. అవునవును, వాక్యం లేని చోట దేవుడు స్వప్నాలను కలలను కూడా సమాచార సాధనాలుగా వాడుకుంటాడు. అది ఆయన ఇష్టం. మనకైతే దేవుని వాక్యం పూర్తిగా ఉంది. దేవునికి స్తోత్రం. యోబుకు అంతర్గతంగా ఒక వ్యాధి ఉంది. అది దేవునికే తెలుసు. అదే గర్వం. అందుచేతనే యోబును నిన్ను నన్ను దేవుడు క్రమశిక్షణలో పెడతాడు. అది మన మంచికే. యోబు నీలాంటి నాలాంటి స్వభావం గల మనుష్యుడే. అయితే యోబు నీతిమంతుడవాలంటే దేవుడు ఆ మాట అనాలి. గాని నేను నీతిమంతుణ్ణి అంటూ స్వనీతిమంతుడు కాకూడదు. అందుకే దేవుడు యోబుకు ఈ కఠిన పరీక్ష పెట్టాడు. ఇరవై తొమ్మిదో వచనం, యోబు ఆలోచించు, నరులు సజీవులకుండే వెలుగుచేత వెలిగించబడేటట్లు కూపములో నుండి వారిని మరల రప్పించాలని మానవుల కోసమై రెండుసార్లు మూడుసార్లు ఈ క్రియలన్నిటినీ దేవుడు చేస్తున్నాడు. దేవుడు ప్రేమిస్తున్నాడు. తన బిడ్డలమైన మనలను అడపాదడపా ప్రేమతో శిక్షిస్తున్నాడు. ముప్పై ఒకటో వచనం, యోబు చెవిని పెట్టు, నా మాట ఆలకించు, మౌనంగా ఉండు, నేను మాట్లాడతాను, చెప్పవలసిన మాట ఏదైనా నీకుంటే నాకు ప్రత్యుత్తరం చెప్పు. యోబు మాట్లాడు, నీవు నీతిమంతుడవని నేను స్థాపించగోరుతాను. మాట ఏదీ లేని ఎడల నీవు నా మాట ఆలకించు, మౌనంగా ఉండు, నేను నీకు జ్ఞానం బోధిస్తాను. హెబ్రీ పత్రిక పన్నెండో అధ్యాయం మూడు నుండి ఐదో వచనం వరకు. మీరు అలసట పడకుండా మీ ప్రాణాలు విసుకకుండా ఉండేటట్లు పాపాత్ములు తనకు వ్యతిరేకముగా చేసిన తిరస్కారమంతా ఓర్చుకొనిన ఆయనను, అనగా యేసుక్రీస్తును తలంచుకోండి. మీరు పాపముతో పోరాడటంలో రక్తము కారేటంతగా ఇంకా దానిని ఎదిరించలేదు. నా కుమారుడా, ప్రభువు చేసే శిక్షను తృణీకరించకు, ఆయన నిన్ను గద్దించినప్పుడు విసుకకు. పదకొండవ వచనం, ప్రస్తుతమందు సమస్త శిక్ష దుఃఖకరముగా కనబడుతుందే కాని సంతోషకరంగా కనపడదు. అయినా దానియందు అభ్యాసము గలవారికి అది నీతి అనే సమాధానకరమైన ఫలమిస్తుంది.
యోబు జీవితంలో అచ్చం ఇలానే జరగబోతోంది. క్రమశిక్ష దేవుని చేతిలో సత్ఫలితాలనిస్తుంది. ఇప్పుడు మనం ముప్పై నాలుగో అధ్యాయంలోకి వచ్చేశాము. ఈ అధ్యాయంలో ఎలీహు ఇంకా మాట్లాడుతున్నాడు. ఎలీహుకు ఆధ్యాత్మిక అవగాహన ఉంది. యోబును సానుభూతితో అర్థం చేసుకొని ఎలీహు మాట్లాడుతున్నాడు. యోబు ఎడతెగక మాట్లాడాడు. దేవుని సన్నిధిలో మౌనంగా కూర్చొని, ప్రభువా, నీ దాసుణ్ణి వింటున్నాను, మాట్లాడు అని చెప్పవచ్చు గదా. ఒకటి సమూయేలు మూడో అధ్యాయం పదో వచనంలో సమూయేలు ఏమన్నాడు? నీ దాసుడు ఆలకిస్తున్నాడు, ఆజ్ఞాపించు. సమస్తము తన మేలు కోసమే జరిగేట్లు చేస్తున్నాడని యోబుకు తెలియదు. అందుకే అలా మాట్లాడాడు. దేవుని కృప నిరంతరము ఉంటుంది. దేవునితో నిశ్చింతగా నడిచిపోవటానికి బదులు పరిస్థితులను చూచి ఆందోళన చెందుతాము. దానివల్ల మనకు నష్టమే గాని ప్రయోజనమేమీ కలగదు. మనం పరిస్థితులకు పైగా ఉండాలి కాని వాటి కిందికి రాకూడదు. మనకు ఎదురయ్యే ప్రతి పరిస్థితిని, ప్రతి సంఘటనను మన మేలు కోసమే దేవుడు వాడతాడు. పరిస్థితులు నీకు దేవునికి మధ్య అడ్డుగోడలు కాకూడదు. తాత్కాలికమైన ఈ శ్రమలు మనలను దేవుని నుండి వేరు చేయలేవు. ఇదే మన విశ్వాస ప్రమాణం. విరిగి నలిగిన హృదయంతో ప్రభువును వేడుకోటానికి బదులు ఆయనను విమర్శించడం కేవలం అవివేకమనిపించుకుంటుంది. దేవుని చేతిలో మన భవిష్యత్తు ఉన్నదంటే మనం భయపడాల్సిన అవసరమే లేదు. ఎలీహు మిగతా ముగ్గురి మాటలను కొట్టిపారేశాడు. ఇప్పుడు ఎలీహు యోబును దేవునితో ముఖాముఖి భేటీ కోసం సిద్ధపరుస్తున్నాడు. ఇప్పుడు యోబు దృక్పథమే పూర్తిగా మారిపోతుంది. యోబుకు అతని స్నేహితులకు, యోబుకు దేవునికి, యోబుకు అతని మనస్సాక్షికి ఉన్న సంబంధాలు మారిపోతాయి. యోబు దేవుని దృక్పథంతోనే తనను తాను చూసుకుంటాడు. విశ్వాసులారా, వింటున్నారా? అన్నిటికంటే ముందుగా మన అంతరంగంలో మార్పు రావాలి. అవసరమైతే దేవుడు మనల్ని కఠినంగా శిక్షించినా పర్వాలేదు. దేవుని సన్నిధిలో ఆయనకు లోబడి ఆయనకు మన జీవితాన్ని సమర్పించుకుంటే మనకు అంతకంటే ఇంకేం కావాలి? ఇప్పుడు ఎలీహు ఉపన్యాసం వినండి. యోబు గ్రంథం ముప్పై నాలుగో అధ్యాయం మొదటి వచనం నుండి. జ్ఞానులారా, నా మాటలు వినండి. అనుభవశాలులారా, నాకు చెవియొగ్గండి. నా ముగ్గురు సహప్రసంగికులారా, మీరూ వినండి. అంగిలి ఆహారాన్ని రుచిచూచినట్లు చెవి మాటలను పరీక్షిస్తుంది. మాటల రుచి చెవికి తెలుసు, ఆహారం రుచి నాలుకకు అంగిలికి తెలుసు. కమ్మని సంగీతం వీణులకు విందుగదా.
న్యాయమైనదేదో విచారించి చూతాము రండి. మేలైనదేదో మనంతట మనమే విచారించి తెలుసుకుందాము రండి. మంచి భోజనమేదో చూచి తింటాము గదా, అలాగే మంచి మాటలు విందాము. యోబు అంటున్నాడు, నేను నీతిమంతుణ్ణి, దేవుడు నా పట్ల న్యాయం తప్పాడు. న్యాయవంతుడినై ఉండి నేను అబద్ధికునిగా ఎంచబడుతున్నాను. నేను తిరుగుబాటు చేయకపోయినా నాకు మానజాలని గాయమైంది. దేవుడు తనకు అన్యాయం చేశాడని యోబు ఫిర్యాదు చేస్తున్నాడు. ఏడో వచనం, యోబు వంటి మానవుడెవడు? అతడు మంచినీళ్ల వలె తిరస్కారాన్ని పానం చేస్తున్నాడు. యోబు దేవుని క్రమశిక్షను ధిక్కరించాడు. అన్యాయమంతా దేవునిదే అంటున్నాడు. అందుచేత అతనికి దేవునికి మధ్య దూరం ఏర్పడింది. యోబు స్పృహ కోల్పోతున్నాడు. దేవుడు పెట్టే శిక్షను నిర్లక్ష్యం చేసేవారికి ఇలానే జరుగుతుంది. యోబు చెడుతనం చేసేవారికి చెలికాడయ్యాడు. భక్తిహీనులకు సహవాసి అయ్యాడు. పరలోకానుభూతిని పోగొట్టుకున్నాడు. దుష్టులు దుర్మార్గులు అతని చుట్టూ చేరారు. దేవుడిదే తప్పు అంటూ చెప్పుక తిరుగుతున్నాడు. దేవునికి తిరుగుబాటు చేసే చెడుబాకి గుంపుతో చేరాడు. శోచనీయం. దేవునితో సహవాసం చేయడమే ఎవరికీ ఏమీ ప్రయోజనకరం కాదు అంటున్నాడు. ఇలాంటి వారు చాలామంది ఉన్నారు. మేము పుట్టు క్రైస్తవులం, మేము మారు మనస్సు పొందేదేమిటి అంటారు. విజ్ఞానము గల మనుష్యులారా, నా మాట ఆలకించండి. దేవుడు అన్యాయము చేయడం అసంభవం. సర్వశక్తుడు దుష్కార్యము చేయడం అసంభవం. రోమాపత్రిక తొమ్మిదో అధ్యాయం పద్నాలుగో వచనంలో భక్త పౌలు ఇదే మాట అంటున్నాడు. ఏమంటాము? దేవుని యందు అన్యాయముందా? అలా అనకూడదు, తప్పు. దేవునిది కాదు, తప్పు. ఆ మాట అన్నవానిదే తప్పు. దేవుడు చేసే ప్రతి పనికి నీ అనుమతి ఆయనకేమీ అక్కర్లేదు. ఈ రోజున దౌర్జన్యపరులు, అలజడిదారులు తమకిష్టం వచ్చినట్లు ఏదైనా చేస్తున్నారు. కాని దేవుడు తన ఇష్టానుసారంగా ఏమీ చెయ్యకూడదంటున్నారు. ఇదెక్కడి విడ్డూరం? దేవుని ఉన్నత ప్రమాణాలకు మనం ఎదగాలి గాని ఆయన ప్రమాణాలను మనం దిగజార్చే విఫల ప్రయత్నం చేయకూడదు. చేస్తే అరిష్టం తప్పదు. పన్నెండో వచనం, దేవుడు ఏమాత్రమూ దుష్కార్యం చెయ్యడు, సర్వశక్తుడు న్యాయము తప్పడు. దేవుడు దుష్కార్యం చెయ్యడు, ఎవరు చేసినా సహించడు.
పాత నిబంధనలో దేవుడు అమోరీయులను ఎందుకు హతం చేశాడు అంటారా? నీవు అన్నంత మాత్రాన దేవుడు అన్యాయస్తుడు కాడు. దేవుడు చేసిందంతా మంచిదే. ఆయన పనిలో ఎట్టి లోపమూ ఉండదు. ఉంటే ఆయన దేవుడు ఎలా అవుతాడు? దేవుడు నాలుగు వందల సంవత్సరాలు వారికి వ్యవధి ఇచ్చి బాగుపడండి అన్నాడు. వారు దేవుని మాటను ఖాతరు చేయలేదు. దేవుడు వారి మీద చిట్ట చివరి చర్య తీసుకోవడం అన్యాయమా? ఎన్నటికీ కాదు. మానవుల ఆలోచనా విధానం మితులకు లోనైనది. తమ అనుభవానికి మించి మానవులు తలంచలేరు. గాని దేవుడే సత్యం, సత్య సర్వస్వం దేవుడే. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఆరో వచనం మీకు జ్ఞాపకమున్నదా? ప్రభువు స్వయంగా చెప్పాడు, నేనే మార్గమును సత్యమును జీవమును, అనగా నేనే సత్య మార్గం జీవమార్గం. యోహాను సువార్త పద్దెనిమిదో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనంలో పిలాతు ప్రశ్నించాడు, సత్యమేమిటో? ఏమిటి కాదు, ఎవరు అని అడగాలి. సత్యావతారమైన యేసే అతని ఎదుట నిలిచి ఉన్నాడు. విశ్వాసులారా, మనం సత్యము నుండి అనుభవానికి వెళ్ళాలి కాని అనుభవం నుండి సత్యానికి కాదు. పదమూడు పద్నాలుగు వచనాలు. ఎవడైనా భూమిని ఆయనకు అప్పగింత పెట్టాడా? ఎవడైనా సర్వ ప్రపంచ భారాన్ని ఆయనకు అప్పగించాడా? ఆయన తన మనస్సు తన మీదనే ఉంచుకున్న ఎడల, తన శ్వాస నిశ్వాసములను తన వద్దకు తిరిగి తీసుకున్న ఎడల శరీరులంతా ఏకంగా నశిస్తారు. నరులు మరల ధూళి అయిపోతారు. దేవునికి మనుషులంటే ఎంతో శ్రద్ధ. మానవునికి దేవుడు ఎన్నడూ కీడు తలపెట్టడు. ముప్పై ఒకటో వచనం. ఒకడు నేను శిక్షనొందాను, నేను ఇక పాపం చెయ్యను, నాకు తెలిసిందాన్ని నాకు నేర్పు, నేను దుష్కార్యము చేసి ఉన్న ఎడల ఇక చేయను అని దేవునితో చెబుతాడా? నిన్ను దేవుడు క్రమశిక్షణలో పెట్టాడు. పాఠం నేర్చుకో, పాత పద్ధతులు మార్చుకో. దేవుడు నీ జీవితాన్ని మెరుగుపరచాలనే నిన్ను ఇబ్బందిలో ఉంచాడు. నీ మేలు కోసమే దేవుడు నీకీ పరీక్ష పెట్టాడని గ్రహించు. పశ్చాత్తప్తుడివై పాపము నుండి వైదొలగు. ముప్పై నాలుగు ముప్పై ఐదు వచనాలు. నేను కాదు, నీవే నిశ్చయించుకోవాలి. గనుక నీవు ఎరిగిన దాన్ని పలుకు. వివేచన గలవారు, జ్ఞానము కలిగి నా మాట వినేవారు నాతో ఈ విధంగా పలుకుతారు. యోబు తెలివిమాలి మాట్లాడుతున్నాడు. అతని మాటలు బుద్ధిహీనమైనవి. వ్యర్థంగా ఎంత మాట్లాడి ఏమి ప్రయోజనం? జ్ఞానవాక్కులు నీకు ఇతరులకు ఎంతో మేలు చేస్తాయి. ఇష్టాగోష్ఠి సభల వల్ల ఎవరికీ మేలు చేకూరదు. అది కాలక్షేపం, కాలయాపన మాత్రమే.
విశ్వవిద్యాలయాలలో పట్టభద్రులమంటారు కాని అది పట్టమూ కాదు, అందులో భద్రత ఏమాత్రమూ ఉండదు. డిగ్రీ ఉన్నంత మాత్రం చేత జ్ఞానం ఉన్నదని కాదు. ముప్పై ఆరు ముప్పై ఏడు వచనాలు. దుష్టుల వలె యోబు ప్రత్యుత్తరమిచ్చినందున అతడు తుదముట్ట శోధింపబడాలని నేనెంతో కోరుతున్నాను. అతడు తన పాపానికి తోడుగా ద్రోహం కూర్చుకుంటున్నాడు. మన ఎదుట చప్పట్లు కొట్టి దేవుని మీద కాని మాటలు పెంచుతున్నాడు. ప్రియ విశ్వాసులారా, ఎలీహు ప్రసంగం మీరింతవరకు విన్నారు. ఎలీహు ఎంత జ్ఞానము గలవాడైనా యోబు విషయంలో అతడు సంపూర్ణ పరిష్కారం చూపలేకపోయాడు. అది దేవుడు మాత్రమే చేయగలడు అని ఎలీహు ఒప్పుకున్నాడు. దేవుడు న్యాయవంతుడు అని ఎలీహు ఖండితంగా చెప్పాడు. పరీక్షలో ప్రశ్నలన్నిటికీ ముందే జవాబులు చెబితే అది పరీక్ష ఎలా అవుతుంది? ఎలీహు ప్రసంగంలో ఇదే పొరపాటు జరిగింది. దేవుడు జవాబు చెప్పాడు, నీవు వినలేదు అని యోబును విమర్శిస్తున్నాడు. ప్రశ్నాపత్రంలోని ప్రశ్నలకు జవాబులు అభ్యర్థి రాయాలిగాని పరీక్షకుడు కాదు. జీవితంలో మంచి జరిగిందా లేదా అని కాదు, దేవుని మంచితనం మీద నీకు నమ్మకముందా లేదా అనేది అసలు సమస్య. పాఠం ఇంతటితో సమాప్తం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము మనకు నిత్యత్వము వరకు తోడై ఉండునుగాక. ఆమేన్.